అందరికీ నమస్కారం. కార్యక్రమం ప్రారంభించే ముందు గురువు గారు బ్రహ్మర్షి Patriji గారికి ఒక్కసారి మనం ధన్యవాదాలు చెప్పుకుందాం. మనం గత కొన్ని రోజులుగా యోగీశ్వర్ల సందేశాలు తెలుసుకుంటున్నాం. ఎందుచేతంటే అవి చాలా ముఖ్యమైనవి కాబట్టి. జ్ఞానకాంక్ష ఉన్నటువంటి మనందరికీ అవసరం. ఎందుకు ఈ జ్ఞానం? ఈ జ్ఞానం ఉన్నవాడే కర్మలు రహితం చేసుకుంటాడు, జీవిత లక్ష్యమైన మోక్షాన్ని కూడా పొందుతాడు. అంతేకాదు, తన ద్వారా ఎంతో మందికి ఈ జ్ఞానాన్ని పంచుతాడు. ఆదర్శప్రాయుడు అవుతాడు. అంతేకాదు, పరంలో కూడా ఎంతోమంది ఋషులు, యోగులు, గొప్పవాళ్ళ సాంగత్యం పొందగలుగుతాడు. అక్కడ కూడా ఎంతో నేర్చుకుంటాడు, ఎన్నో విషయాలు తెలుసుకుంటాడు. అదే కాకుండా మరుజన్మ కూడా తనకు అనుకూలమైన జన్మ ఎంచుకునే అవకాశం ఉంటుంది. అంచేత ఈ యోగీశ్వరులు వాళ్ళ అనుభవం ఉంది కాబట్టి, ఇవన్నీ వాళ్ళకి తెలుసు కాబట్టి మనందరికీ జ్ఞానాన్నే బోధిస్తూ ఉంటారు. వాళ్ళు చెప్పే విషయాలు అన్నీ ప్రతీది కూడా ఆణిముత్యాలు లాంటివి. ఈరోజు అష్టావక్రుల వారు బోధించినటువంటి సందేశం గురించి తెలుసుకుందాం. ఆయన ఏమన్నారంటే, రోజు శరీర స్పృహతో జీవించే వాళ్లకు ఆత్మజ్ఞానం అందదు. రోజు శరీర స్పృహతో జీవించే వాళ్లకు ఆత్మజ్ఞానం అందదు. ఈ జ్ఞానం కోసం మనం చెప్పుకున్నామో ఆ జ్ఞానం ఎవరికి అందదు అంటే, ప్రతిరోజు శరీర స్పృహతోనే జీవించే వాళ్లకు అందదు అని చెప్పి అష్టావక్రుల వారు బోధించడం జరిగింది. అద్భుతమైన ఈ జ్ఞానం ఎవరికి అందదు అంటే శరీర స్పృహతో జీవించేవాళ్ళు, నేను శరీరం అనే భావంతో జీవించే వాళ్ళకి. ఎంచేతంటే ప్రతిరోజు కూడా వాళ్ళు లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేదాకా శరీరానికే ప్రాముఖ్యం ఇస్తారు, శరీరం గురించే ఆలోచిస్తారు, ఇంకా నేను శరీరం అనే భావంతో జీవిస్తూ ఉంటారు. నిజంగా చూస్తే ప్రతి ఒక్కరూ ఆత్మే, ఆత్మలే. ఆత్మలై ఉండి నేను శరీరం అనే భావంతో జీవిస్తారు.
ఆ శరీరాన్ని సుఖపెట్టాలని చెప్పి ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. శరీరం సుఖపడాలి అంటే డబ్బు కావాలి. అందుకోసం డబ్బు సంపాదనకే రోజులో ఎక్కువ సమయం కేటాయిస్తారు. ఆ డబ్బు పెరుగుతూ ఉంటే ఎంతో మురిసిపోతారు. నేను గొప్పవాడిని అనుకుంటారు, అదృష్టవంతుడిని అనుకుంటారు, అలా భావిస్తూ ఉంటారు. వాళ్ళు ఏ రంగంలో ఉన్నా సరే ఆ ధన సంపాదనకే ఎక్కువ ప్రాముఖ్యం ఇస్తారు. కానీ ఆత్మస్పృహలో ఉన్నవాళ్ళు, అంటే నేను ఆత్మ అన్న అవగాహన ఉన్నవాళ్ళు ధనానికంత ప్రాముఖ్యం ఇవ్వరు. అవసరాల వరకే కృషి చేస్తారు. ధనం ఎంతవరకు అవసరమో అంతకే కృషి చేస్తారు. ధర్మంగా సంపాదిస్తారు. కానీ శరీర స్పృహ ఉన్నవారు ధనమే ప్రధానం అనుకుంటూ అధర్మ మార్గాల ద్వారా కూడా సంపాదిస్తారు. ధనం సంపాదించిన వాడే భూమి మీద గొప్పవాడు అని భావిస్తూ ఎలా సంపాదిస్తున్నాను అన్నది ఆలోచించడు. ఎంత సంపాదిస్తున్నాను అన్న దాని మీదే వాళ్ళ దృష్టి ఉంటుంది. అలా సృష్టి విరుద్ధంగా సంపాదించడం వల్ల భవిష్యత్తులో ఎన్నో కష్టాలు అనుభవించాల్సి వస్తుంది. భవిష్యత్ జన్మల్లో ఆర్థిక ఇబ్బందులు కూడా ఎదుర్కొంటారు. ఆర్థిక సమస్యలకు కూడా గురవుతూ ఉంటారు.
ఒక మహానుభావుడు ఏం చెప్పాడంటే, ఇప్పుడు భూమి మీద ఉన్నటువంటి పేదవారు కానివ్వండి, అడుక్కునేవాళ్ళు కానివ్వండి, డబ్బు లేక ఇబ్బంది పడుతున్న వాళ్ళు కానివ్వండి, చాలామంది గత జన్మల్లో కోటీశ్వర్లేనంట. ఆ డబ్బు గత జన్మల్లో ధర్మంగా సంపాదించక సంపాదించిన దాన్ని దుర్వినియోగం చేస్తూ ఎవరికి పంచక అది ఆ డబ్బుని చూసుకుని మురిసిపోతూ ఉన్న వాళ్ళ దాని ఫలితంగా ఈ రకమైన జీవితం అనుభవించాల్సి వస్తుందంట. అంచేత ఎప్పుడైనా సరే ధనం విషయంలో మనం బాధపడకూడదు అని అనుకున్నప్పుడు ఉన్న దాంట్లో కొంత లోక కళ్యాణానికి ఉపయోగించాలి. మొత్తం ఏమి ఇవ్వక్కల, కొంత ధర్మంగా సంపాదించాలి. ఈ విషయం ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాలి. ఈ ఒక్క జన్మే కాదు మనకి, ఇదే జీవితం కాదు, ఇంకా ఎన్నో జన్మలు ఉన్నాయి, ఇంకో ఎంతో జీవితం ఉంది. ఈ ఒక్క జన్మ అయితే పర్వాలా, ఏదో మొత్తం మీద సంపాదించాం, బాగా జీవించాం అనుకోవచ్చు. కానీ ఇక్కడితో సరిపోదు. అంచేత ధనం మే కాదు, ఇంకా ఎన్నో విషయాలు ఆలోచించాలి. అలాగే ఎంతోమంది శారీరక ఆరోగ్యం గురించి ఎంతో తపన పడుతూ ఉంటారు. వాకింగ్లు చేస్తారు, జాగింగ్లు చేస్తారు, ఆసనాలు వేస్తారు, ఎక్సర్సైజులు చేస్తారు. శరీరాన్ని కండిషన్లో పెట్టుకోవడానికి రకరకాల ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారు. దానికి ప్రయారిటీ ఇస్తూ ఉంటారు. కారణం ఏంటంటే శారీరక స్పృహ. శరీరాన్ని సౌష్ఠవంగా ఉంచుకోవాలని కొంతమంది కండలు పెంచుతూ ఉంటారు. అదే ఆడవాళ్ళు అయితే వంపు సొంపులు రావాలని చేసే ఎక్సర్సైజులు ఉన్నాయి, అవి కూడా చేస్తూ ఉంటారు. ఇలా శరీర స్పృహతోటే జీవిస్తూ ఉంటారు. అంతేకాదు, ఆ శరీరం అందంగా కనిపించాలని ఎంత మేకప్లు చేస్తారు. ఏదో శుభ్రమైన కట్టుకుని కాస్త శుభ్రంగా ఉంటే సరిపోయేదానికి ఎంత టైం వెచ్చిస్తారో. ప్రత్యేకించి ఏదైనా ఒక చిన్న ఫంక్షన్ కానీ, ఏదైనా ఒక కార్యక్రమం కానీ ఏదైనా ఉంటే ఇంకా చూడండి, అక్కడి నుంచి బయటికి రారు. అలాగే ఈ శరీర ఇంద్రియాలని తృప్తిపరచడానికి ఎన్ని రకాల ఎంటర్టైన్మెంట్ కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. సినిమాలు చూస్తారు, టీవీలు చూస్తారు, అలాగే సుందర ప్రదేశాలకు వెళ్తూ ఉంటారు, ఎన్నెన్నో కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. అలా చేస్తూనే ఉంటారు. అంతేకాదు, ఈ శారీరక స్పృహతో జీవించే వాళ్ళు తాము చేసే పనుల మీద, తాము చేసే కర్మల మీద దృష్టి పెట్టరు. అంచేత సృష్టి విరుద్ధంగా, అధర్మంగా చేయడం వల్ల జీవితంలో ఎన్నో కష్టాలు, రోగాలు అవి వస్తాయి. మళ్ళా వాటి నుంచి బయటపడడానికి ఎంతో సమయాన్ని వెచ్చిస్తూ ఉంటారు. అంతేకాదు, ఈ శారీరక స్పృహతో జీవించే వాళ్ళు మరి వివాహం చేసుకున్నాక భార్య, మళ్ళా పిల్లలు, వీళ్ళంతా నా వాళ్ళు అనుకుంటూ వాళ్ళని సుఖపెట్టడానికి ప్రయత్నిస్తారు. వాళ్ళతో ఎంజాయ్ చేయడానికి వాళ్ళ సమయం అంతా అలా వెచ్చిస్తూ ఉంటారు. వాళ్ళని చూసుకోవడానికి, వాళ్ళని పోషించుకోవడానికి, వాళ్ళ మీద మమకారం పెంచుకుని తామెవరో మర్చిపోతారు. ఆ రకమైన జ్ఞానం వాళ్ళు పొందలేరు. ఎవరైనా చెప్పినా వాళ్ళకి అర్థం కాదు. నాయనా, నువ్వు దేహం కాదు, ఆత్మవు. నువ్వు సంపాదించవలసిన ధనం కాదు, జ్ఞానం. నువ్వు ఎదగవలసింది ధనంలో కాదు, జ్ఞానంలో. చెప్పినా అర్థం కాదు. ఎంతసేపు తాను, తన సంసారం, తన పిల్లలు, వారి గురించి ఎక్కువ సమయం వెచ్చిస్తూ ఉంటారు. అలాగే నిద్రపోవడానికి, అలా ప్రతి దానికి మనం గమనిస్తే ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేదాకా శారీర స్పృహే. అలాగే ఆహారం గురించి ఎంత ప్రాముఖ్యం ఇస్తారు చూడండి. ఏదో కొంత తీసుకుంటే సరిపోతుంది. కానీ కూరలు ఉండాలి, పచ్చళ్ళు ఉండాలి, స్వీట్లు ఉండాలి, హాట్లు ఉండాలి, ఫ్రూట్ ఉండాలి, ఇలా ఎన్నో ఇవన్నీ సమకూర్చుకోవడానికి ఎంత టైం పడుతుంది. ఇలా గమనిస్తే జీవించే విధానం అంతా శారీరక స్పృహతోటే జీవిస్తూ ఉంటారు, నేను శరీరము అన్న భావంతో. కానీ అష్టావక్రుడు ఆయన ఏమంటున్నారంటే, అలా శరీర స్పృహతోటే రోజు జీవిస్తే అటువంటి వాళ్ళకి ఆత్మజ్ఞానం అందదు అని. మరి దేనికి ఆత్మజ్ఞానం? దేనికి అంటే ఆ జ్ఞానం ఉంటేనే నువ్వు ఆత్మ అన్న సంగతి అర్థమవుతుంది. ఆ జ్ఞానం లేకపోతే శరీరమే నేననే భావంతో మీరు ఉంటారు. మరి ఆ ఆత్మ నేను అని అవగాహన వచ్చినప్పుడు, ఆత్మస్పృహతో జీవించినప్పుడు మీరు చేసే పనులు ఎన్నో మారిపోతూ ఉంటాయి. జ్ఞానం సంపాదించుకోవడానికి ఎక్కువ ప్రాముఖ్యం ఇస్తారు, దానికి కావలసిన సాధనలు చేస్తారు. ఇంకా తెలుసుకోవడానికి జ్ఞాన సంబంధమైనటువంటి పుస్తకాలు చదువుతూ ఉంటారు. అంటే ఆత్మస్పృహతో జీవించే వాళ్ళు చేసే పనులు చెప్తున్నాను నేను. శరీర స్పృహతో అవసరాల వరకు జీవించవచ్చు, తప్పులేదు. తర్వాత ఉన్న సమయం అంతా కూడా ఆత్మస్పృహతో జీవించాలి, దానికే వినియోగించాలి. వాడు గొప్పవాడు. వాడు జ్ఞాన సంబంధమైన పుస్తకాలు చదవడమే కాదు, జ్ఞాన సంబంధమైన సందేశాలు గొప్పవాళ్ళవి, యోగులవి, యోగీశ్వర్లవి అవన్నీ వింటూ ఉంటాడు. ఆ ఆత్మ సంబంధమైన సేవలు, అటువంటి కర్మలు అవే చేస్తూ ఉంటాడు.
మెల్లిగా వాడికి జ్ఞానం పెరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ రెండు రకాలుగా జీవించే వాళ్ళకి తేడా ఎప్పుడు తెలుస్తుందంటే శరీరం వదిలేసిన తర్వాత తెలుస్తుంది. అంటే చనిపోయిన తర్వాత. చనిపోకముందు శరీర స్పృహతో జీవించేవాడు నేను గొప్పోడు అనుకుంటాడు. ఆత్మస్పృహతో జీవించేవాడు ఏదో తెలివి తక్కువ వాడుగా భావిస్తాడు. కానీ చనిపోయిన తర్వాత తెలుస్తుంది, వాడు శరీరంలోంచి బయటకు వస్తాడు. అప్పుడు అర్థమవుతుంది, అదేంటి ఇప్పటిదాకా ఆ శరీరం నేను అనుకున్నాను, అది నేను కాదనమాట, ఈ బయటకు వచ్చిందే నేను అనమాట అన్నది వాడికి అర్థమవుతుంది. అరే, ఇంతకాలం ఆ రకంగా జీవించేనేటి, ఆ శరీరం నేను కాదు అన్నది నాకు అర్థం కాలేదేటి, ఈ జ్ఞానం నాకు ఎందుకు కలగలేదు అని అప్పుడు చాలా బాధపడతాడు. అటువంటి వాడు పై లోకాలకి వెళ్ళినప్పుడు చాలా క్రింది లోకాలకి వెళ్తాడు. అక్కడ కొన్ని బాధలు అయ్యి అనుభవించాల్సి వస్తాయి. కానీ ఆత్మస్పృహతో జీవించేవాడు జ్ఞానాన్ని సంపాదించుకుంటాడు. చనిపోయిన తర్వాత ఎంతో గొప్ప లోకాలకి వెళ్ళగలుగుతాడు. చనిపోయిన తర్వాత కూడా శరీర స్పృహతో జీవించే వాళ్ళకి తీసుకువెళ్ళడానికి కింద లోకాల్లో ఉండేటువంటి వాళ్ళు సహాయకులుగా వస్తారు. కానీ ఆత్మస్పృహతో జీవించి జ్ఞానం సంపాదించుకున్న వాళ్ళని తీసుకువెళ్ళడానికి ఊర్ధ్వలోకాల్లో ఉండేటువంటి వాళ్ళు సహాయకులుగా వస్తారు. చాలా తేడా ఉంటుంది.
ఈ శరీర స్పృహతో జీవించే వాళ్ళు జనాలోకం కిందే ఉంటారు ఎప్పుడు. కానీ ఆత్మస్పృహతో జీవించే వాళ్ళు జనాలోకం దాటి ఉన్న పైలోకాల్లో వెళ్ళగలుగుతారు. అక్కడ తెలుస్తుందండి తేడా అంతా. కానీ భూమి మీద ఉన్నప్పుడు ఈ శరీర స్పృహతో ఉన్నవాడు చాలా గొప్పవాడుగా భావిస్తాడు. ఇక్కడ ఎంత గొప్పవాడైనా, ఒక చీఫ్ మినిస్టర్ అయినా కూడా, పర కోటీశ్వరుడైనా కూడా పైకి వెళ్ళిన తర్వాత బాగా కింద లోకానికి వెళ్తాడు. కానీ భూమి మీద ఉన్నవాడు కోటీశ్వరుడు కాకపోవచ్చు, అన్ని రకాల సౌకర్యాలు లేకపోవచ్చు, కానీ ఆత్మస్పృహతో నేను ఆత్మ అన్నట్టుగా జీవించగలిగితే, జ్ఞానం సంపాదించుకుంటే వాడు అక్కడ చాలా గొప్పవాడు అవుతాడు. ఈ శరీరం ఉన్నప్పుడు ఉండే గొప్పలు గొప్పలు కావు, గుర్తుపెట్టుకోండి. ఈ శరీరం ఉన్నప్పుడు ఉండే గొప్పలు గొప్పలు కావు. ఆ గొప్పలేవి కూడా రావు. ఆ గొప్పలన్నీ చనిపోయినప్పుడు ఇక్కడ వదిలేవలసిందే. అంచేత అష్టావక్రుడు అదే చెప్పాడు ఆయన. శరీర స్పృహతో జీవించే వాళ్లకు ఈ ఆత్మజ్ఞానం అందదు. ఈ గొప్ప జ్ఞానం అందాలంటే, గొప్పవాళ్ళు కావాలి అంటే ఏహంలోనూ పరంలోనూ శరీర స్పృహ వదిలి ఆత్మస్పృహలోకి రావాలి. అదే Patriji చెప్పారు. ప్రతిరోజు అదే మనం కూడా చెప్పుకుంటున్నాం. అంచేత గుర్తుపెట్టుకోండి, మనం శరీరం కాదు, మనమంతా ఆత్మలం. అంచేత ఆ దృష్టితో మనం జీవించాలి. వాడు అదృష్టవంతుడు. అన్నీ ఉంటాయి, వాటి మీద మమకారం పెంచుకోకూడదు. అదే మనం తెలుసుకోవాల్సింది. మరి ఈ అవకాశం ఇచ్చి మీ అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you.